Hi friends, welcome to my channel. పదే పది నిమిషాల్లో రుచికరమైన టమాటా రసం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. టమాటా టమాటా రసం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టమాటాలు తీసుకోవాలండి, ఫ్రెష్వి. చూస్తున్నారు కదా, మీకు అంటే మీరు ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది మీకు తెలుస్తుంది. నేనైతే ఒక అరకిలో టమాటాలు తీసుకున్నానండి. చూడండి, కాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దాన్ని టమాటాలు తీసుకుని బాగా కడుక్కోవాలి. బాగా వాష్ చేసుకొని ఒక బాణీలో టమాటాలు వేసుకొని అవి కట్ చేసుకోవాలండి. ఫోర్ సైడ్స్, ఫుల్గా కాదు, కొంచెం హాఫ్ కట్ చేసుకొని వాటర్ పోసుకొని దానిలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. బాగా నీరంతా ఇంకే వరకు బాయిల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నీరు మొత్తం ఇంకిపోయింది. ఆ టమాటాస్ మీద ఉన్న ఆ తొక్కు ఉంటుంది కదండి, ఆ లేయర్ ఆ లేయర్ రిమూవ్ చేసుకోవాలి. ఆ నీట్గా ఆ లేయర్ రిమూవ్ చేసుకొని ఆ చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ లేయర్ అంతా తీసేస్తున్నాను. ఆ లేయర్ ఉండటం వల్ల పెద్ద యూజ్ ఏం లేదు. సో అందుకని లేయర్ తీసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మీరు కూడా లేయర్ తీసేసుకోవచ్చు. వేసుకున్నా ఏం కాదు, సో వేసేసుకోవచ్చు, ఎందుకంటే పేస్ట్గా వస్తుంది కాబట్టి వాటి మీద తొక్కు తీసేసుకోవచ్చు. టమాటా రసం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరండి? దానిలో కాంబినేషను పొటాటో కానీ ఇంకా చికెన్ కానీ ఏదైనా మనం కాంబినేషన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను అదంతా తొక్కంతా తీసేసి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత తాలింపు పెట్టేసుకున్నాను. జస్ట్ అండి, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది రసం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంట్లో పెద్ద కష్టమే ఉండదు. తాలింపు వేసుకుని ఆవాలు, జీలకర్ర, కొంచెం చిన్నులపాయ దంచేసుకొని కరివేపాకు, పసుపు, ఆనియన్స్ ఫ్రై చేసుకొని మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న టొమాటో గుజ్జు ఉంది కదండి, ఆ చింతపండు టమాటా పేస్ట్ వేసుకొని, ఆల్రెడీ బాయిల్ చేసిందే కాబట్టి పెద్దగా ఆ పచ్చివాసన ఏమి ఉండదు. సో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని మనకు ఉప్పు, లిటిల్ బిట్ కారము వేసుకొని లైట్ టూ మినిట్స్ అట్లా మిరియాల పెప్పర్ అదే అంతా వేసేసుకొని మనం టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంకా మనకి వాటర్ పోసుకోవటమే, ఎందుకంటే చింతపండు అందులోనే ఉంది కాబట్టి. సో వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా రసం మరలనివ్వాలి. రసం ఎంత మరలితే అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టమాటా రసము. ఇలాగ మిరియాల రసం చేసుకోవచ్చు, కొత్తిమీర, ఇలాగ అనేక రకాల రసాలు ఉంటే టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చూస్తున్నారు కదా, ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. Thank.